ఏ నెలలో అయినా సరే ఆరవ తేదీన పుట్టినటువంటి వాళ్ళ లక్షణాలు ఏ విధంగా ఉంటాయో మనం తెలుసుకుందాం. ఈ ఆరు అనేటటువంటి సంఖ్య శుక్రుడికి సంబంధించినటువంటిది కాబట్టి వీళ్ళకి ప్రేమాభిమానాలు ఎక్కువ ఉంటాయి. అయితే వీళ్ళు కనుక శని యొక్క లగ్నంలో కానీ శని యొక్క రాశిలో కానీ కనుక జన్మించినట్లయితే వాళ్ళకి ప్రేమాభిమానాలు తక్కువగా ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు ఎంతసేపు కూడా శని ఒంటరితనాన్ని, ఒంటరిగా ఉండాలి అండ్ సాలిట్యూడ్, ఐసోలేటెడ్గా ఉండాలి అనేటటువంటి అభిప్రాయాలతో వాళ్ళు ఉంటారనమాట. కాబట్టి ఈ ఆరో తేదీన పుట్టినటువంటి వాళ్ళకి చక్కగా మంచి కర్లింగ్ హెయిర్, మంచి జుట్టు, ఒత్తుగా అభిమానము, సున్నిత మనస్కలు, సున్నిత మనస్సు కలిగి ఉంటారు. ఇవన్నీ కూడా మరి ఆ విధంగా ఈ యొక్క ఆరో తేదీన మనకి ఇతరులకందరికీ కూడా మంచి సలహాలు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఎంతో చురుగ్గా వీళ్ళ యొక్క ప్రవర్తన ఉంటుంది. బ్రహ్మాండంగా మంచి మంచి బట్టలు అన్నమాట, మంచి బట్టల పిచ్చి ఎక్కువ ఉంటుంది. మరి బట్టలు మంచి మంచి బట్టలు వేసుకోవడం, శృంగారంగా మంచిగా తయారవ్వడము, ఆ తర్వాత పువ్వులు, మల్లెపూలు, ఈ పూలు ఆ పూలు అన్నీ పెట్టుకొని మనం ఎంతసేపు అందంగా ఎగ్జిబిట్ చేసుకోవాలి అనేటటువంటిది ఉంటుంది. అయితే వీళ్ళకి మరి శుక్రుడు మరి నటనా సార్వభౌముడు కదా, మరి అందువల్లనే ఎన్టీ రామారావు గారు గొప్ప నవరస నట సార్వభౌముడు అన్నారంటే ఆయన మామూలుగా మాట్లాడితేనే ఆ మాటల్లోనే నటన ఉంటుంది. కాబట్టి ఆ విధంగా వీళ్ళు ఏం చేస్తారంటే నటించడంలో నెంబర్ వన్ ఈ ఆరులో ఆరో తారీఖు పుట్టినోళ్ళు. భార్య భర్తల దగ్గర నటించేస్తారు, భా భర్త భార్యల దగ్గర నటించేస్తారు. అబ్బా మధ్యలో చూసేవాళ్ళకి మనకు పిచ్చెక్కిపోతుంది అనమాట, అబ్బా ఎంత ప్రేమ ఎంత చక్కగా చేసేస్తున్నారని. అంటే అది సహజంగా సహజమైనటువంటి సహజ సిద్ధంగా వాళ్ళ మాటలు అనేటటువంటి ఉండడం జరుగుతుంది. అయితే వీళ్ళంతా కూడా మేధావులు, ఎవరికి ఏం హాని చేసేటటువంటి మనస్తత్వం ఉండదు. కానీ వీళ్ళు స్ట్రిక్ట్గా చండ శాసనలుగా వీళ్ళు ఉండడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. కాస్త మనకి ఏ కుజగ్రహము కనుక వీళ్ళకి కలిసినట్లయితే వీళ్ళు శృంగార పురుషులుగా తయారైపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇంకా వీళ్ళకి అసలే అంటే లైఫ్ అంటే ఏంటి, ఎంజాయ్ ఎంజాయ్ అంటారు వీళ్ళు. ఇప్పుడు ఏ తులారాశి వాళ్ళని కానీ మీరు ఏ తులా లగ్నం వాళ్ళని కానీ ఎక్కువ మనకి ఈ ఆరో తారీఖులో పుట్టినటువంటి వాళ్ళని మీరు అబ్జర్వ్ చేయండి. మీరు వాళ్ళు ఎంతసేపు కూడా నీకు మోక్షం ఇస్తాను రా బాబు అన్నా సరే నాకు మోక్షం అక్కర్లేదు, నేను లైఫ్ని ఎంజాయ్ చేయాలి అంటారు. వాళ్ళకి వాళ్ళ మొహం వాళ్ళకి ఎంజాయ్ అనేది ఏం తెలుస్తుంది ఎంజాయ్ అంటే. కాబట్టి ఈ విధంగా వాళ్ళ యొక్క గురువు అనేటటువంటిది ఉండాలి. ఇప్పుడు శుక్రుడు ఈ ఆరో తేదీన పుట్టినటువంటి వాళ్ళు శుక్రుడు గురువు, దేవతల గురువు అయినటువంటి బృహస్పతికి కూడా గురువీన, అంత గొప్పవాడు, అంత అంతవంటి గొప్ప అనుగ్రహంతో పుట్టినటువంటి వాళ్ళు వీళ్ళు. అంటే వీళ్ళు కావాలి అని అనుకున్నప్పుడు, పని కావాలి అనుకున్నప్పుడు చీప్ ట్రిక్స్ ప్రయోగిస్తూ ఉంటారనమాట వీళ్ళు. అంటే అప్పటికప్పుడు పని అయిపోవాలి. ఎప్పుడది శుక్రుడు బుధుడు యొక్క దృష్టితో బుధుడు చూస్తున్నప్పుడు, శని దృష్టితో శని ఈ యొక్క శుక్రుడిని చూస్తున్నప్పుడు అందరూ ఉంటారు, మళ్ళా తప్పుగా అర్థం చేసుకోకండి. కాబట్టి ఈ విధంగా వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు బై హుక్ ఆర్ క్రుక్ ఏదో ఒక విధంగా మన పని పూర్తి చేసుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో వీళ్ళు ప్రవర్తించడం అనేటటువంటిది జరుగుతుంది. ఎక్కువగా వంట చేసేటటువంటి వాళ్ళు, హోటల్ ఇండస్ట్రీ, బట్టల షాపులు, సుగంధ ద్రవ్యాలు, తర్వాత డ్రై ఫ్రూట్స్, ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా చేసేటటువంటి వాళ్ళు. అలాగే ఈ యొక్క ఈ సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మరి ఇంచుమించు శుక్రబలం లేనిదే మనం వెళ్ళలేము. వీళ్ళకి ఈ ఆరో తేదీన పుట్టినటువంటి వాళ్ళందరికీ కూడా సకల సౌఖ్యాలు వీళ్ళకి కలగడానికి అవకాశాలు ఉంటాయి. చక్కగా వీళ్ళు అనుకున్నదంతా కూడా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ వీళ్ళ సెంట్లు, పెర్ఫ్యూమ్స్, బట్టలకి ఇచ్చేటటువంటి సగం డబ్బు వీళ్ళ జీతాల్లో సగం డబ్బులు విలాసాలకి ఖర్చు పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మరి బుధాదిత్య యోగం కనుక, గజకేసరి యోగం కనుక వీళ్ళకి కనుక పట్టినట్లయితే ఇక వీళ్ళకు తిరిగేలేదనమాట. వీళ్ళెంతో చక్కగా ముందుకి దూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ఈ కారుల్లో తిరగడము, ఇలా అనేక రకాలుగా వీళ్ళు సుఖ సౌఖ్యాలని అనుభవించడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళకి లక్కీ దిశ ఏమిటి అంటే చక్కగా ఈ యొక్క శుక్రుడికి మనము వాయువ్య దిశను కనుక మనం తీసుకున్నట్లయితే మనకి బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఈ లక్కీ కలర్ ఏమిటండి అంటే మనకి తెలుపు రంగు వస్త్రాలు లేదా పింక్ కలర్ వస్త్రాలు వీళ్ళకి చాలా ఇష్టం అన్నమాట ఈ యొక్క శుక్రుడికి. అలాగే మనకి వీళ్ళకి లక్కీ డేట్స్ ఏమిటండి అంటే ఆరు, తర్వాత పదిహేను, తర్వాత ఇరవై నాలుగో తేదీన మీకు ఎక్కువ ఈ లక్కీ డేట్స్ అనమాట. మీరు మీ జీవితంలో మీరు కనుక చూసుకున్నట్లయితే ఈ నక్షత్ర జాతకులకి చిన్నప్పటి నుంచి మీరు రోల్ నెంబర్స్ చూసుకోండి. మీరు మా టీచర్ ఆటోమేటిక్గా ఇస్తుంది కదా, అప్పుడు ఇరవై నాలుగు తర్వాత ఈ యొక్క పదిహేను ఆరు డేట్లో ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. అలాగే వీళ్ళకి బి అనేటటువంటి అక్షరం చాలా ఫ్రెండ్లీ అక్షరం అన్నమాట. కాబట్టి వీళ్ళు మంచి కళలు కలిగి ఉంటారనమాట. ఏదో ఒక వృత్తిలో ఒక కళ అనేటటువంటిది ఉంటుంది. ఎక్కువ పాకశాస్త్రంలో కళ అంటే వంటలో వంట చేయడానికి ఎక్కువ అవకాశాలు వీళ్ళకు ఉంటాయి. అసలు వీళ్ళ చేత్తో కనుక వంటలు చేస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ ఎప్పుడు కూడా వీళ్ళు చక్కగా నిత్య యవ్వనంగా, నిత్య నూతనంగా వీళ్ళు కనబడడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. వీళ్ళు ఎప్పుడు కూడా అలాగే వీళ్ళు చలాకీతనము అనేటటువంటిది ఉంటుంది. మరి అలాగే మనకి చక్కగా పిలిచి భోజనాలు పెడతారనమాట, అన్ని రకాల వంటలు ఇదేను. ఆ తర్వాత నాన్ వెజిటేరియన్ ఫుడ్, చేపలు, మటను ఇలాంటివి వండడంలో వీళ్ళు దిట్ట అన్నమాట. కాబట్టి ఈ విధంగా ఎవరికైనా సరే ఇప్పుడు మామూలుగా మాట్లాడితే మామూలుగా మనం మాట్లాడుకొని డిస్పర్స్ అయిపోతాం. వీళ్ళు ఎవరికన్నా కొత్త వాళ్ళు కనుక పరిచయం అయితే లంచ్కి రండి అని పిలుస్తారనమాట. ఈ విధంగా వీళ్ళకి హాస్పిటాలిటీ అనేటటువంటిది ఉండే ఉంటుందన్నమాట. అంటే సౌజన్యము అనేటటువంటిది ఉంటుంది. ఇతరులకి చక్కగా మనం చేయాలి, ఏదో ఒకటి చేయాలి, మనం కూడా వాళ్ళ దగ్గర నుంచి లబ్ధి పొందాలి అనేటటువంటి వివేకతతో కూడినటువంటి జ్ఞానాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. ఈ ఆరో తేదీన వీళ్ళు ఏం చేయాలండి అంటే వీళ్ళకి లక్ష్మీదేవి బాగా అనుకూలమైనటువంటి దేవత కాబట్టి ఓం మహాలక్ష్మి అయి నమః అనేటటువంటి మహామంత్రాంతో కనుక వీళ్ళు కనుక రోజు కనుక పూజ చేసుకున్నట్లయితే, కుంకుమార్చన కనుక చేసుకున్నట్లయితే, ఇంట్లోనే చేసుకోవాలి, ఇవన్నీ కూడా చేసుకుంటే బ్రహ్మాండంగా వీళ్ళకు ఉంటుందన్నమాట. అలాగే వీళ్ళకి ఈ శుక్రగ్రహం అనుగ్రహం ఉండడం వలన ఈ ఆరో తేదీన పుట్టినటువంటి వాళ్ళు ఎక్కువగా దేవాలయాలకి వెళ్ళరు. తమ యొక్క కష్టాన్ని వాళ్ళు నమ్ముకుంటారు. అంటే ఒకానొక స్టేజ్లో వీళ్ళకి ఏమవుతుందంటే ఒక నలభై సంవత్సరాలు దాటిన తర్వాత నేను ఎంత కష్టపడుతున్నా సరే నాకు ఇంకా అవకాశాలు రావట్లేదు, లేకపోతే నేను అనుకున్నది సాధించలేకపోతున్నాను, మరి నాకంటే తక్కువగా ఉన్నటువంటి తెలివితేటలు ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే నాకంటే డబ్బు తక్కువగా పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు గ్రాండ్ సక్సెస్ అవ్వడానికి ఏమిటి అనేటటువంటి ఆలోచనతో వీళ్ళు ఉంటారు. కాబట్టి ఈ యొక్క ఆలోచనని బద్దలు కొట్టుకుంటూ వీళ్ళకి అనుకున్నది సాధించేటటువంటి ధైర్యము, స్ఫూర్తి దొరికినప్పుడు వీళ్ళు ముందుకి వెళ్తారు. అండ్ వీళ్ళకి అటువంటి వ్యక్తులు తారసపడతారు. అండ్ వీళ్ళకి వీళ్ళే మిమ్మల్ని వీళ్ళని వీళ్ళే ప్రోత్సహించుకుంటారు అనమాట. ఈ విధంగా ఈ ఆరో తేదీ పుట్టినటువంటి వాళ్ళకి అందరికీ కూడా అందరికీ కూడా సహాయం చేసేటటువంటి గుణం ఉంటుంది.